నమస్తే, KSK TV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి రైల్వే సంఘాల గుర్తింపు ఎన్నికలు ప్రారంభం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని రైల్వే ఇన్స్టిట్యూట్లో రైల్వే సంఘాల గుర్తింపు ఎన్నికలు బుధవారం ప్రారంభమయ్యాయి. ఈ ఎన్నికలు నేటి నుంచి మూడు రోజుల పాటు అనగా నాలుగు, ఐదు, ఆరు తేదీలలో జరుగుతాయని రైల్వే కార్మికులు తెలిపారు. ఎన్నికలు జరిగే ప్రాంతం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జీఆర్పీ, ఆర్పీఎఫ్ పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే పోలింగ్ ప్రశాంతంగా జరుగుతున్నట్లు సంబంధిత రైల్వే కార్మిక సంఘాల నాయకులు తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
ఏం లేట్ అయిపోయింది? मोबाइल नहीं है सर. मोबाइल नहीं है ना? ओके ओके राइट. अरे पैन डाल के आना यार.
నాన్న ఒక్క నిమిషం. No.
No no no
नहीं नहीं, ऐसा नॉर्मली दिखाने के लिए बस, इसमें कुछ नहीं है. हाँ, नहीं, आराम से.
Sandeep Kumar Chauhan.
Vote for flag.
Bro.
కాదనా, నువ్వు టీ టీ తాగేటప్పుడు తీస్తున్నావు.
మా యాద లుక్.
ఏ శశి, శశి పీచే ఆ రहा ఇధర్. జరుగుతున్న కార్మిక సంఘాల గుర్తింపు ఎలక్షన్లో దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన గుత్తిలో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఎలక్షన్లు నాలుగు, ఐదు, ఆరు తేదీలలో జరుగుతున్నాయి. అందులో భాగంగా ఉదయం నుంచి ప్రారంభమైన పోలింగ్ ప్రశాంతంగా జరుగుతున్నది. ఉద్యోగస్తులందరూ తమ అమూల్యమైన ఓట్లు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇలాగే మూడు రోజులు ప్రశాంతంగా కొనసాగించి మా మజ్దూర్ యూనియన్కు, కార్మిక పక్షపాతి అయిన మజ్దూర్ యూనియన్కు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము. Thank you, thank you.
బై.
నమస్కారం అబ్బా.
అట్లుండండి.
ఏమట్లా?
Thank you.
Press press.
అప్పుడు మా వాళ్ళు ముందే.
ట్రేడ్ యూనియన్ ఎలక్షన్స్ ఈ పొద్దు రైల్వే ఇన్స్టిట్యూట్ గుత్తిలో diesel shed or operating departments ప్రశాంతంగా ఈ మూడు రోజులు జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఏం లేదు. ఇంతవరకు బాగా థర్టీ పర్సెంట్ పోలింగ్ అయినాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా మేము చూసుకునే బాధ్యత మాది, ఆర్గనైజేషన్ లీడర్లది. అదే రకంగా మూడు రోజులు ఖచ్చితంగా ఇటువంటి ఇటువంటి ప్రకారం మేము చేస్తాము. దీనివల్ల ఏమి బాధపడాల్సిన పని లేదు. ప్రజలు అందరూ వచ్చి ఓట్లో పాల్గొంటున్నారు. ఇదంతకి అందరు కార్మికులందరికీ నా యొక్క విజ్ఞప్తి, అందరూ ఇంకా ఉన్న వాళ్ళందరూ దయచేసి అందరూ వచ్చి వేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.